साथियों, किसानों के लिए जितना हमारी सरकार ने काम किया है, उतना पहले किसी सरकार ने नहीं। बीते 10 वर्षों में जन कल्याण की हर योजना का सीधा लाभ हमारे छोटे किसानों को मिला।
ఇది నమో సంకల్పం, ఇది మోదీ గ్యారంటీ. రైతు సంక్షేమమే తన ప్రాధాన్యమని చెప్పిన మోదీ చెప్పింది చెప్పినట్లుగా చేసి చూపించారు కూడా. వరుసగా మూడోసారి దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన మన మోదీ తొలి సంతకాన్ని రైతుల సంక్షేమం కోసమే పెట్టి తన దృక్పథం ఏమిటో స్పష్టంగా చెప్పేశారు. కిసాన్ సమ్మాన్ నిధుల విడుదలకు సంబంధించిన ఫైల్పై తొలి సంతకం పెట్టారు. సంతకాలు పెట్టి చేతులు దులుపుకునే వ్యక్తి కాదు కాబట్టే తొలి కార్యక్రమం కూడా రైతుల కోసమే నిర్వహించి దేశవ్యాప్తంగా 9.3 కోట్ల మంది రైతుల ఖాతాల్లో నేరుగా 20,000 కోట్ల రూపాయల నిధులను విడుదల చేశారు. ఈ 17వ విడత కిసాన్ సమ్మాన్ నిధుల విడుదల వల్ల తెలంగాణ రాష్ట్రంలో 29.50 లక్షల మంది రైతులు, ఆంధ్రప్రదేశ్లో 41.35 లక్షల మంది అన్నదాతలు లబ్ధి పొందారు. దీంతో పాటు 14 రకాల పంటలకు కనీస మద్దతు ధరలను పెంచుతూ ముచ్చటగా మూడోసారి కొలువుదీరిన మన మోదీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వరికి ఎంఎస్పీ 2,320 రూపాయలకు, జొన్నలకు 3,371 రూపాయలకు ఎంఎస్పీ ధరలను పెంచింది నమో సర్కారు. రైతుల ఆదాయం రెట్టింపు చేయడంలో భాగంగా అనేక నిర్ణయాలు తీసుకుంటున్నారు మన మోదీ.